బెల్లంపల్లి పట్టణంలో సిపిఐ పార్టీ కార్యాలయంలో దివంగత నేత గుండా మల్లేష్ ఐదవ వర్ధంతి నివాళులర్పించిన పట్టణ నాయకులు. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో పట్టణ కార్యదర్శి ఆడేపు రాజమౌళి అధ్యక్షతన సిపిఐ దివంగత నేత కామ్రేడ్ గుండా మల్లేష్ గారి ఐదవ వర్ధంతి వేడుకలు అనంతరం నాయకులు మాట్లాడుతూ సామాన్య రైతు కుటుంబంలో పుట్టి భారత కమ్యూనిస్టు పార్టీలో అంచెలంచెలుగా ఎదిగి నాలుగు సార్లు బెల్లంపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యేగా, ఒకసారి ఆసిఫాబాద్ నియోజకవర్గానికి మూడు సార్లు ప్రజలకు వారి యొక్క సేవలను అందించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో భారత కమ్యూనిస్టు పార్టీ మంచిర్యాల జిల్లా కార్యదర్శి కామ్రేడ్ రాములు లక్ష్మణ్ గుండా మల్లేష్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. అనంతరం మాట్లాడుతూ కామ్రేడ్ దివంగత నేత గుండా మల్లేష్ నాటి నుండి తుదిశ్వాస వరకు బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం అలుపెరగని పోరాటం చేశారని అన్నారు. భూమి లేని వారికి భూమి ఇచ్చి ఇల్లు లేని వారికి ఇండ్లు పంచారు. ప్రస్తుత రోజుల్లో సర్పంచ్ గాని కౌన్సిలర్ గెలిచిన వాళ్లే కోర్టులకు పరిగెత్తుతుంటే నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన గుండా మల్లేష్ అవినీతికి తావు లేకుండా నిస్వార్థంగా ప్రజా శ్రేయస్సుకు పాటుపడినటువంటి నాయకుడు ఆదర్శంగా తీసుకొని పార్టీ శ్రేణులు కూడా నిస్వార్థంగా ప్రజా ప్రయోజనాలపై పాటుపడాలని వారన్నారు. ఆనాడు తెలంగాణ రాష్ట్ర సాధనలో భాగంగా శ్రీకృష్ణ కమిటీ మన్మోహన్ సింగ్, సోనియా గాంధీ ముందు తెలంగాణ రాష్ట్ర ఆవశ్యకతను సిపిఐ పార్టీ శాసనసభ పక్ష నేతగా తెలంగాణ వాదాన్ని వినిపించి ఆనాడు రాష్ట్ర సాధనలో శక్తి వంచనకు తావు లేకుండా పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోవడం జరిగింది. భారత కమ్యూనిస్టు పార్టీ ప్రజా సంఘాల నిర్మాణంలో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని ఎనలేని సేవలు అందించినటువంటి గుండా మల్లేష్ మనలో లేకపోవడం చాలా బాధాకరమని అన్నారు. ఈ కార్యక్రమంలో కామెరా మల్లయ్య, మాజీ ఎంపీపీ బెల్లంపల్లి మండల కార్యదర్శి బొంతల లక్ష్మీనారాయణ, మహిళా సమైక్య సీనియర్ నాయకురాలు గుండా సరోజ, జిల్లా అధ్యక్షులు బొల్లం సోని, ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్షులు కొంకుల రాజేష్, పట్టణ సహాయ కార్యదర్శి బొల్లం తిలక్, అంబేద్కర్ బీకేఎంయు జిల్లా కార్యదర్శి గుండా చంద్ర మాణిక్యం, డిహెచ్పిఎస్ జిల్లా అధ్యక్షులు డిఆర్ శ్రీధర్, జిల్లా కౌన్సిల్ సభ్యులు రతనం రాజం, అంకుశం సీనియర్ నాయకుడు మూలాశంకర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
కామ్రేడ్ గుండా మల్లేష్ గారి ఐదవ వర్ధంతి సందర్భంగా సిపిఐ పార్టీ కార్యాలయం లోపల వారి వర్ధంతి సభను జరపడం జరుగుతున్నది. ఈ బెల్లంపల్లి ముఖ చిత్రాన్ని మార్చిన సామాన్య పేద పేద కుటుంబం లోపల జన్మించి భారత కమ్యూనిస్టు పార్టీలో కూడా అంచెలంచెలుగా ఎదిగి రాష్ట్ర పార్టీ కార్యదర్శి వర్గులుగా ఎదిగి బెల్ ఆసిఫాబాద్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా, బెల్లంపల్లి నియోజకవర్గం ఏర్పాటు చేసినాక తొలి ఎమ్మెల్యేగా గెలిచి ఈ బెల్లంపల్లి నియోజకవర్గానికి ఆయన ఎనలేని సేవ చేసి భారత కమ్యూనిస్టు పార్టీ ఇమేజ్ని చాలా పెంచిన మహోన్నతమైన మన నేత అమరజీవి కామ్రేడ్ గుండా మల్లేష్ గారు.
ఈరోజు ఎర్ర ఎర్ర జెండా పార్టీలో కొనసాగుతూ ఈరోజు అనేక అక్రమాలకు వ్యతిరేకంగా దున్నేవానికే భూమి కావాలని తెలంగాణ రాష్ట్రంలో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ ఎక్కడ ఎన్కౌంటర్ జరిగినా అసెంబ్లీలో గర్జించిన మహానాయకుడు, ఉత్తమ కమ్యూనిస్టు ఎలా ఉండాలి అనేది ఆయన నిజ జీవితంలో చూపించిన కామ్రేడు. కాబట్టి ఇవన్నిటి మనం అర్థం చేసుకుంటే నేడు గె నేడు గెలుస్తున్న ఎమ్మెల్యేలు ఏ రకమైన అవినీతి చేస్తుండ్రు అనేదాన్ని మనం ఆలోచిస్తే కేవలం ధనార్జనే ధ్యేయంగా పనిచేస్తున్న ప్రజాప్రతినిధులు ఒక దిక్కున్నారు. పేద వర్గాల కోసం, కార్మికుల కోసం, కష్టజీవుల కోసం పనిచేస్తున్న పనిచేసిన కామ్రేడ్ గుండా మల్లేష్ ఆశయాలు నెరవేరాలంటే చాలా పోరాటాలు చేయాలి. నాటి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట అమరవీరులు ఎవరైతున్నారో వాళ్ళు కలలుగన్న కార్మిక వర్గ రాజ్య స్థాపన కోసం పోరాటాలకు సంసిద్ధం కావాలని విజ్ఞప్తి చేస్తూ, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు విషయంలో కూడా ఆ ఆవశ్యకతను కూడా అసెంబ్లీలో గర్జించి గొంతెత్తి నినాదించిన కామ్రేడు, శ్రీకృష్ణ కమిటీ నివేదికకు నా నాటి పోర్ ఫ్లోర్ లీడర్గా కాబట్టి కె నారాయణ జాతీయ పార్టీ కార్యదర్శితోటి న్యూఢిల్లీకి వెళ్ళి మన్మోహన్ సింగ్, సోనియా గాంధీలకు తెలంగాణ ఏర్పాటు విషయంలో స్పష్టతమైన అభిప్రాయాన్ని చెప్పి తెలంగాణ ఏర్పాటులో ప్రధాన భూమిక పోషించిన కామ్రేడ్ గుండా మల్లేష్ గుండా మల్లేష్ ఆశయాలను నెరవేర్చాలంటే ప్రతి
కామ్రేడ్ గుండా మల్లేష్ గారి ఐదవ వర్ధంతి ఈరోజు జిల్లా వ్యాప్తంగా అన్ని పార్టీ కార్యాలయాల్లో నిర్వహించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈరోజు బెల్లంపల్లి పట్టణ సమితి ఆధ్వర్యంలో వారి విగ్రహానికి పూలమాల వేసి, అదేవిధంగా పార్టీ కార్యాలయంలో వారి చిత్రపటానికి పూలమాల వేసి మరి ఉన్నటువంటి పార్టీ నాయకత్వం అందరూ కూడా ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. మరి ఇంత ముందుకు పెద్దలు వెంకటస్వామి అన్న, చిప్ప నరసయ్య గారు, మరి ఆడేప్రాయమూలు గారు చెప్పినట్టు మరి గుండా మల్లేష్ గారు ఏదైతే బడుగు బలహీన వర్గాల పేద ప్రజల కార్మిక కర్షకుల కోసం వారు చివరి తుదిశ్వాస పోయేంత వరకు కూడా వారి కోసమే అంకిత భావంతో పనిచేయడం అనేది జరిగింది. ఇలా కమ్యూనిస్టులు అంటే ఎట్లా ఉండాలి నిబద్ధతోనని నిరండవంగా పనిచేసినటువంటి, నిస్వార్థంగా పనిచేసినటువంటి మహా గొప్ప నాయకులు గుండా మల్లేష్ గారు. వాస్తవానికి ఈరోజు వారు లేకపోవడం కూడా పార్టీకి చాలా తీరని లోటుగా కనిపిస్తూ ఉన్నది. ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకే కాకుండా ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా లోటుగా ఏర్పడుతూ ఉన్నది. వారు ఉమ్మడి ఆసిఫాబాద్ నియోజకవర్గంగా ఉన్నప్పుడు పంతొమ్మిది వందల ఎనభై మూడు, ఎనభై ఐదు, తొంభై నాలుగు మూడు సార్లు మరి ఎమ్మెల్యేగా కొనసాగడం అనేది జరిగింది. అదేవిధంగా బెల్లంపల్లి నియోజకవర్గ పునర్విభజన జరిగిన తర్వాత మొదటిసారి బెల్లంపల్లి నుండి రెండు వేల తొమ్మిదిలో కూడా ఎమ్మెల్యేగా గెలుపొందడం జరిగింది. మరి ఎక్కడ కూడా ఇవాళ చూస్తూ ఉన్నాం, ఇవాళ వార్డు మెంబరు సర్పంచ్గా, ఎంపీటీసీగా ఇప్పుడు గెలిచినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు ఇలా కోర్టులకు పరిగెత్తి అవినీతికి మరి చూస్తూ ఉన్నాం. మరి గుండా మల్లేష్ గారు నిస్వార్థంగా